ఈరోజు మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి మేడ్చల్ మండలం, అలాగే మేడ్చల్ పట్టణ, మేడ్చల్ మండల మహిళా విభాగ్, మేడ్చల్ మండల యువజన సంఘం ప్రమాణ స్వీకారం అత్యంత ఘనంగా, అద్భుతంగా ఒక రాష్ట్ర స్థాయిలో కార్యక్రమం నిర్వహించినట్టు చాలా బాగా నిర్వహించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్గనైజర్స్ అందరికి కూడా కంగ్రాచులేషన్స్. వేదిక అందంగా ఉంది. వేదిక ముందున్నటువంటి ఆర్యవైశ్యులు చాలా మంది రావడము మరి మేడ్చల్ జిల్లా కార్యక్రమం కన్నా ఎక్కువగా పెద్దగా కనబడుతుంది. చాలా సంతోషంగా ఉంది. ముందుగా అందరికీ చిన్న క్షమాపణ కోరుకుంటున్నా. పదకొండున్నరకు స్టార్ట్ అయ్యాల్సినటువంటి ఈ కార్యక్రమం నేను ఆలస్యంగా వచ్చాను, రెండున్నరకు రావడం జరిగింది. అది కూడా మనందరి కోసమే ఆలస్యమైంది. మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి యంగ్ అండ్ డైనమిక్ సోదరుడు, మరి మా కోడలు ఇంటి పేరే ఉన్నది. మొన్ననే మా అబ్బాయి పెళ్ళైంది, వాళ్ళ ఇంటి పేరు కూడా వీరమల్లు, వాళ్ళ పాలల్లో అవుతారంట. వీరమల్లు శ్రవణ్ కుమార్ అంటే తొలి రోజే తన మార్క్ చూపించుకుంటూ ఇంత బాగా కూడా ఆర్గనైజ్ చేయొచ్చు అని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఇన్విటేషన్ ఇచ్చి ఈ కార్యక్రమానికి రమ్మని స్వయాన తన చేతుల మీదుగా సోదరులు, ఫ్రెండ్స్, ఆప్తులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని మరి ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారు అంటే నిజంగానే ఈ ఆయన పదవీ కాలంలో రెండు సంవత్సరాలు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు అని తొలి సభలోనే నిర్ధారితమైంది. మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈరోజు నేను నిజంగానే ఎవరిని మర్చిపోను. సేవ చేసిన వాళ్ళు కానీ, నాకు ఆశీర్వదించిన వాళ్ళు కానీ, నాతో నడిచిన వాళ్ళు కానీ, నా కోసం నిజంగానే పరితపించిన వాళ్ళ కోసం కానీ ఎవరిని మర్చిపోను, మర్చిపోవద్దు. అది మానవ లక్షణం. మరి రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి, అంటే అప్పుడు మేడ్చల్ కూడా నేను ఉన్నటువంటి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకే వచ్చేది. రెండు వేల తొమ్మిదిలో మేడ్చల్ ఇప్పుడు మేడ్చల్ జిల్లాగా మారి అప్పుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాగా ఉన్నప్పుడు నేను తాండూరులో జిల్లా అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మరి ఈనాటి విశిష్ట అతిథులైనటువంటి చందా నాగభూషణం గారు వయసులో పెద్దవారు, గౌరవనీయులు, మరి వారి చేతుల మీదుగా నా ప్రమాణ స్వీకారం జరిగింది.
మరి ఈరోజు ఇంతింతై ఒటడింతై అని వారి ఆశీర్వాదం ఫలించి ఈ భగవంతుడు వాసవి మాత నాకు ఆశీర్వదించి కనికరించి ఈరోజు రాష్ట్రం మొత్తం ప్రతి చోట ఎంతో కొంత అభిమానాన్ని చూరగొనడము, అందరూ గుర్తింపు, అందరూ ఎక్కడికి వెళ్ళినా కూడా కల్వ సుజాత అంటే ఎంతో కొంత గుర్తుపట్టే స్థాయికి రావడం అంటే ఆ రోజే తొలిమెట్టు. అంటే అంతకుముందు నేను పంతొమ్మిది వందల తొంభైలో తాండూరు అధ్యక్షురాలుగా చేశాను. అంటే ఇప్పటికీ ముప్పై ఆరు సంవత్సరాలు కదా, ముప్పై ఐదు సంవత్సరాలు అనుకోండి. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆర్గనైజేషన్ని అంటబెట్టుకుని ఆర్గనైజేషన్తోనే పనిచేసుకుంటూ ఏ ఒక్కరోజు కూడా వైశ్య సంఘాన్ని కానీ వైశ్యుల్ని కానీ వైశ్యులకు వచ్చేటటువంటి కష్టాలు కానీ ఎక్కడ కూడా ఆదమర్చకుండా పనిచేశాను. అందులో భాగంగా జిల్లా అధ్యక్షురాలుగా, ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రానికి కోశాధికారిగా, టిల్ now ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం కోశాధికారిగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు ఎన్నో రోజులుగా రాజకీయంగా ఎదిగిన తర్వాత మరి పది సంవత్సరాల తర్వాత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాయడం రావడం, ఒకే పార్టీని అంటబెట్టుకుని ఉన్న పార్టీలు మారలేదు, కండువా మార్చలేదు, నాయకుల్ని మార్చలేదు. ఒకే పార్టీని ఒకే కండువాని నమ్ముకొని నాయకులతో పనిచేస్తూ మరి పదేళ్ల తర్వాత అంటే గత సంవత్సరంన్నర క్రితం ఎవరు కూడా ఏ కాంగ్రెస్లో ఉన్నావు, మునిగిపోయే నావలో కూర్చున్నావు, నీకు నిజంగానే అభివృద్ధి కావాలని అంటే అటు నుంచి రా, బయటకు రాని కొన్ని వందల సార్లు పెద్ద పెద్ద నాయకులు వేదికల మీద నుంచి నన్ను ఆహ్వానం పలికిండ్రు. అంతెందుకు టీఆర్ఎస్ ప్రథమ నాయకులే నన్ను ఎన్నోసార్లు పిలిచినా కూడా నేను పార్టీని కానీ మారలేదు, కండువాని మార్చలేదు. మరి అందుకే ఈరోజు అంటే మొన్న ఎమ్మె ఇందాక అన్న చెప్పినట్టు మరి నా గురించి నాకన్నా ఎక్కువగా బాధపడి నా గురించి నాకన్నా ఎక్కువగా ఇందాక అన్న మాజీ సర్పంచ్ అన్నగారు చెప్పినప్పుడు విని నిజంగానే నాకు అంతుందా అనిపించింది, చాలా ఆనందం వేసింది. ఈరోజు ఒక అవకాశం వచ్చింది ప్రభుత్వంలో ఉండి ఎమ్మెల్యే కావాలనుకున్నాను, కానీ ఈరోజు ఒక తొలి కార్పొరేషన్ చైర్పర్సన్గా ముఖ్యమంత్రి గారు నియమించడం కూడా వైశ్యులకు సేవ చేయడం ఒక అదృష్టంగానే భావించి చరిత్రలో తొలి అధ్యక్షురాలుగా అంటే చైర్మన్గా నిలిచిపోయే అవకాశం కల్పించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రికి అందరికీ కూడా ధన్యవాదాలు ఈ సభా సాక్షిగా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి అదే అలాగే మరి బెల్లె రమేష్ అన్న గారు జిల్లా అధ్యక్షులుగా, వారి పక్కనే మరి బల్లి సీనన్న గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా, వారి పక్కనే ప్రకాష్ అన్న మాజీ అధ్యక్షులుగా, వారి పక్కనే పేరు మర్చిపోయింది పెద్ది సీను గారు. అలాగే ఆ తర్వాత ఇమీడియట్గా ఇంతకు ముందే మాజీ జనరల్ సెక్రటరీగా పనిచేసినటువంటి జిల్లాకి బెల్లె సీన్ సారీ రెవల్లి సీనన్న గారు, అటు నుంచి ఇటు వచ్చింది పేరు, అటు రావాల్సి ఉండే కాబట్టి అది వచ్చింది అనమాట. సో ఇలా మరి ఇందాక నా గురించి అసలు నిజంగా మీకు మురళీధర్ అన్న గారు వారి పక్కనే ఉన్నటువంటి నా గురించి మీరు చాలా బాగా చెప్పారు. నిజంగానే తన్మయం అయిపోయినా చాలా అసలు నిజంగా నా గురించి ఇంత బాగా తెలుసా అని కూడా ఆనందం వేసింది. మరి మీకు అన్నగారు శిరసు వంచి నమస్కారం తెలియజేస్తూ వారి పక్కనే మరి ఎన్నోసార్లు అయ్యప్ప స్వామి మాల twenty nine years forty forty years అమ్మ బాబోయ్ నేను పుట్టిన పదేళ్ల నుంచి మరి గురుస్వామిగా ఈరోజు మీ దీవెనలు అందుకుంటున్నటువంటి ఈరోజు అధ్యక్షుడు కూడా మరి మీకు కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ పక్కనే ఉన్నటువంటి డైనమిక్ తమ్ముడు శ్రవణ్ గారికి కూడా, గారు అనొద్దు ఆయుష్ తగ్గుతుంది, శ్రవణ్ తమ్ముడికి కూడా మరి శుభాకాంక్షలు. వారి పక్కనే ఉన్నటువంటి సోదరులకి, మాజీ అధ్యక్షులు, జిల్లా మాజీ అధ్యక్షులు, మండల్ మాజీ అధ్యక్షులు బద్రీనారాయణ అన్నగారికి, ఇక వేదిక పక్కన అందరూ కూడా ఇప్పటిదాకా కోఆర్డినేట్ చేసి సభను నడిపిస్తున్నటువంటి సోదరులకి, అలాగే అమ్మో వచ్చి కూర్చున్నావు సీట్ల, ఓకే ఎలాగైనా సాధిస్తావు అని శ్రవణ్ మీద ఉన్నటువంటి నమ్మకం నాకు చాలా. అంటే మా రాహుల్ గాంధీ, రేవంత్ అన్న, మేము అందరం కూడా డైనమిక్ లీడర్ల కోసం వెయిట్ చేస్తున్నాం. నువ్వు కూడా మరి మీ సతీమణి ఇండిపెండెంట్గా నిలబడి గెలిచి ఒక సత్తా చాటుకుందంటే నిజంగానే చాలా అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం ఉంది. అలాగే వారి పక్కనే జనరల్ సెక్రటరీ, జిల్లాకి జనరల్ సెక్రటరీ బచ్చు నగేష్ గారు, అలాగే మరి కోశాధికారి ధనమంతా నీ దగ్గరనే, మరి మండలం ఏమన్నా ఈరోజు భవనం కట్టాలని అంటే మరి మన సోదరుడు బల్లి శ్రీధర్ శ్రీధర్ గారికి, అలాగే మరి జిల్లా అధ్యక్షురాలైనటువంటి మమత గారు, బచ్చు మమత గారు, మీకేమో బచ్చు మమత గారు, మరి వేదిక మీద ఉన్నటువంటి మా మహిళా జనరల్ సెక్రటరీ అమ్మ, జనరల్ సెక్రటరీ, ట్రెజరరు, మరి మా మహిళా విభాగం నీలిమ, ఎవ్రీ వన్ పైన ఉన్నటువంటి మా చాలా అందంగా ఉంది. సగం మీకు ఇచ్చి అర్ధభాగం అయినటువంటి మహిళల్ని ఈరోజు సగభాగం ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. వేదికల మీద మహిళల్ని తక్కువగా ముందు కూర్చోబెడతారు. ఈరోజు సగభాగం మేము ఇద్దరు తగ్గిండ్రు, ఇద్దరిని ముంగల కూర్చోబెడితే పూర్తిగా అర్ధభాగం అవుతుండే. అలాగే ఇంత మంచి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించి దీనికి విచ్చేసినటువంటి అతిథులందరికీ ఆర్యవైశ్యుల సోదర సోదర.